Hi friends, welcome to my channel. Kedar కుచి వైజయంతి అనాథ అంటూ గాలికి పెరిగాడంటూ అవమానిస్తూ మాట్లాడుతూ ఉండగా కేదార్ చిన్నబోయిన ముఖాన్ని చూస్తూ సుధాకర్ మైమర్చిపోయి ఇలా చెప్తూ ఉంటాడు. కేదార్ చాలా మంచిగా ఉండేవాడు, తన దగ్గర ఉన్న బొమ్మలతో అల్లరి చేయకుండా ఆడుకుంటూ ఉండేవాడు అని ఏదేదో మైమర్పుగా చెప్తుండగా వైజయంతి, నిషి, యువరాజ్, రేఖ అందరూ కోపంగా చూస్తుండగా జగదాత్రి, కేదార్ మాత్రం అపురూపంగా ఆనందంగా చూస్తుంటారు. అప్పుడు కౌశికి అందరినీ చూసి ఒక్కసారి దగ్గి బాబాయ్ అని పిలుస్తుంది. దాంతో సైలెంట్ అయిపోతాడు సుధాకర్. ఏంటి మామయ్య అలా మాట్లాడారు? ఏదో కేదార్ని దగ్గరుండి చిన్నప్పటి నుంచి పెంచినట్టు అలా మాట్లాడారేంటి అని నిషి అడుగుతూ ఉండగా యువరాజ్ కోపంగా చూస్తూ ఉండగా ఇంకా నా దగ్గర దాచిన వ్యవహారాలేమైనా ఉన్నాయా, సమాధానం చెప్పు అని వైజయంతి కసురుతూ ఉంటుంది. అప్పుడు అత్తయ్య అడిగిన ప్రశ్నలకి సమాధానాలు చెప్పండి మామయ్య అని అంటూ ఉంటుంది నిషి. లేదు, కేదార్ వాళ్ళ అమ్మా నాన్న ఉంటే ఇలాగే చెప్పేవారు కదా, అందుకే అలా చెప్పానంతే అని మాట మార్చేస్తాడు సుధాకర్. అప్పుడు కౌశికి కాస్త కూల్ అవుతుంది. రేపు ఫ్యాక్టరీ రిజిస్ట్రేషన్ ఉంది కదా బాబాయ్ అని గుర్తు చేస్తుంది కౌశికి. అవునమ్మా అని సుధాకర్ అంటూ ఉండగా యువరాజ్ పక్క నుండి ఇలా అంటుంటాడు, ఆ ఫ్యాక్టరీని నా పేరుపై పెట్టక్క అని అనగానే అది కమలాకర్ బాబాయ్ పేరు మీద పెడతాననుకున్నాను యువరాజ్, సరే నువ్వు అడిగావు కదా నీ పేరు మీదనే పెడతానులే అని హామీ ఇస్తుంది కౌశికి. అప్పుడు సుధాకర్ కోపంగా ఇలా అంటుంటాడు, ఆ ఫ్యాక్టరీని చిన్నోని పేరు మీద పెడదామనుకున్నాను కౌశికి, ఎన్నాళ్ళ నుండో ఆ డీల్ క్లోజ్ అవ్వట్లేదు కదా, వీడు పుట్టిన సందర్భంగా క్లోజ్ అయింది కదా, అందుకే వాడి పేరు మీద పెడదామనుకున్నాను అని అంటూ ఉంటాడు సుధాకర్. అదేంటి మామయ్య, ఇప్పుడే యువరాజ్ అడిగాడు, వదిన ఒప్పుకుంది, మీరెందుకు అలా మాట్లాడుతున్నారు అని నిషి అడుగుతుండగా నీ కొడుకు పేరు మీద ఆస్తులుండడం నీకు ఇష్టం లేదా అని వైజయంతి సుధాకర్ని నిలదీయగా అసలు వాడి పేరు మీద ఆస్తులు ఉండొచ్చో ఉండకూడదో అన్న అనుమానం ఉంది నాకు అని సుధాకర్ అంటూ ఉంటాడు. అంతేకాదు మీ అందరి పేరు మీద చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి కదా, ఇంకా ఎందుకు అలా మాట్లాడుతున్నారు? అయినా వాడి పేరు మీద ప్రాపర్టీ లేదు కదమ్మా, ఈ ఫ్యాక్టరీ పెట్టడమే కాకుండా ఇంకొన్ని ప్రాపర్టీస్ కూడా వాడి పేరు మీదకి మార్చేద్దాం, ఎప్పటికైనా వాడికి వెళ్ళాల్సినవే కదా అని సుధాకర్ అంటూ ఉండగా కోపంగా లేచిపోతాడు యువరాజ్. వైజయంతి, నిషి కూడా వెళ్తూ ఉంటారు. ఇక కౌశికి బాబుని తీసుకోగా అన్నం వడ్డించిన నాన్న అని భరద్వాజ్ని అడుగుతూ ఉంటుంది. వెళ్తున్న జగదాత్రి చేపట్టుకొని లాగి, నాన్న నా గుచ్చి ఎలా చెప్పారో చూసావా అని ప్రేమగా అడుగుతుంటాడు కేదార్. అబ్బో అవునులే బడాయి అని అంటూ ఉంటుంది జగదాత్రి. గార్డెన్లో సిగరెట్ తాగుతూ ఆలోచిస్తూ ఉంటాడు యువరాజ్. కేదార్ ఈ ఇంటికి వారసుడు కావాలని కూర్చున్నాడు. ఇప్పుడు ఆ పిల్లాడొచ్చాడు. అసలు అక్క, నాన్న, కేదార్ కలిసి నన్ను ఈ ఇంటి వారసుడిగా అవనిచ్చేలా లేరు. అసలు అక్క తర్వాత సీఈఓగా నన్ను చేస్తానని అక్క అన్నా కూడా నాన్న పడనిచ్చేలా లేడు. ఏం చేయాలి? ఈ ప్రాబ్లంకి ఒక్కటే సొల్యూషన్, ఆ బాబుని ఇంటికి దూరంగా పంపించేయాలి, అక్కకి దూరం చేయాలి, నాకు ఫ్యూచర్లో అడ్డు ఉండకుండా చేసుకోవాలి అని యువరాజ్ అనుకుంటూ ఉంటాడు. ఆలోపే అక్క బ్రతకగలదా బాబు దూరం అయితే అని ఆలోచిస్తూ మళ్ళీ తననే తాను తమాయించుకొని వజ్రపాటి కంపెనీస్కి సీఈఓ కావాలి అంటే సెంటిమెంట్ ఉండకూడదు అని అనుకుంటూ ఉంటాడు యువరాజ్. మరోవైపు కౌశికి గుచ్చి ఆలోచిస్తూ ఉంటుంది వైజయంతి, నిషిక. మామయ్య ఇలా చేశారేంటత్తయ్య అని నిషి అడుగుతుండగా అంతా ఆయన వల్లే అని తిడుతూ ఉంటుంది వైజయంతి. అబ్బోడు కూడా లేడు ఏదైనా సలహా ఇచ్చేవాడు అని అంటూ ఉండగానే యువరాజ్ రూమ్ లోపలికి వస్తాడు. ఎక్కడికి వెళ్ళావురా అని అడుగుతుండగా మీరు టెన్షన్ పడుతున్న పనికి సొల్యూషన్ వెతకడానికి వెళ్ళా, సాల్వ్ చేసి వచ్చా అని యువరాజ్ అంటూ ఉండగా నువ్వు చెప్పేది నాకు అర్థం కావట్లేదు అని వైజయంతి అంటూ ఉంటుంది. అప్పుడు నిషిక బాబుని ఇంటికి దూరం చేయడానికి ప్లాన్ చేసి వచ్చినట్టున్నాడు అని అంటూ ఉంటుంది నిషి. అవునా అని అంటూ ఉంటుంది వైజయంతి. ప్రిపరేషన్ చేసావా యువరాజ్ అని నిషి అడుగుతుండగా అంతా సెట్ చేసి వచ్చా, ఇదిగో అంటూ ఒక బాటిల్ని చూపిస్తూ ఇది రాత్రి జగదాత్రి కేదార్లు తాగే పాలల్లో కలిపై వాళ్ళు మత్తుగా పడుకుంటారు. తెల్లవారే సమయంలో బాబుని తీసుకొని నేను వెళ్ళిపోతాను, ఇక జీవితంలో అక్కకి కనిపించకుండా చేద్దాం అని ప్లాన్ చెప్తాడు యువరాజ్. అలాగే అని తల ఊపుతుంది నిషి. రాత్రి కాగానే సుధాకర్ బుక్ చదువుకుంటూ ఉండగా గుమ్మం దగ్గర నిలబడి సుధాకర్ని చూస్తూ అవును మేము దూరంగా ఉండబట్టే కదా వాళ్ళు దగ్గరవుతున్నారు, నేనే దగ్గరగా ఉంటే అని అనుకొని వెళ్ళి చిలకలు చుట్టిన ప్లేట్ని తీసుకొస్తుంది వైజయంతి. అబ్బో అని అంటూ ఉండగా ఏంటి అని తల ఎత్తకుండానే అంటూ ఉంటాడు సుధాకర్. ఒక్కసారి ఇటు చూడు అని వైజయంతి అంటూ ఉండగా ఏంటి చూసేది, చెప్తే చెప్పు లేకపోతే పో అని కసురుతాడు సుధాకర్. బుక్ లాగి పక్కన పడేసి ఇటు చూడు అని అంటూ ఉంటుంది వైజయంతి. ఏంటి అని కోపంగా అడుగుతుంటాడు సుధాకర్. చిలకలు తీసుకొచ్చాను నీ కోసం అని వైజయంతి అంటూ ఉండగా నువ్వు ఎన్ని చిలకలు ఇచ్చినా నీ కొడుకు పేరు మీద ఫ్యాక్టరీ రాయను అని అంటూ ఉంటాడు సుధాకర్. ఆగవయ్యా అంటూ పక్కన కూర్చొని చిలకలు చుట్టి నోటికి అందిస్తూ ఉంటుంది వైజయంతి. సుధాకర్ నవ్వుతూ అందుకుంటూ ఉంటాడు. సుధాకర్ కూడా వైజయంతికి తినిపిస్తూ ఉంటాడు. ఆ సీన్ని జగదాత్రి కేదార్లు చూసి అమ్మో ఇది ప్రేమేనా లేదంటే మళ్ళీ ఏదైనా ప్లాన్ చేస్తుందా అత్తయ్య అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఏమో కానీ ఎంత బాగుంది జంట అని అంటూ ఉంటాడు కేదార్. అవును ఇలా చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది, వాళ్ళిద్దరు అలా ప్రేమగా ఉంటే బాగుంది.
అని అంటుంటుంది దాత్రి. నా పైన అక్కపైన కోపంతో ఇన్నాళ్ళు పిన్ని దూరంగా ఉండేది అని అంటూ ఉంటాడు కేదార్. సుధాకర్ వైజయంతి నోటికి చిలకలు అందించడం చూసిన జగంత్రి, ఏంటి కేదార్ బాబు మామయ్య గారు చాలా రొమాంటిక్ ఉన్నట్టున్నారు అని అంటుండగా, అవును మా నాన్నకి చాలా రొమాంటిక్ యాంగిల్ ఉంది, ఆయన పోలికలన్నీ నాకు వచ్చాయి, అదే హైట్, అవే కళ్ళు, అదే రొమాంటిక్నెస్ అని కేదార్ కొంటెగా అంటూ ఉండగా, ఓహో అవి కళ్ళు కావే అని అంటూ ఉండగా, రొమాంటిక్ గుచ్చి మాట్లాడు, నాకు చిలకలు తినాలనుంది అని అంటూ ఉండగా దాత్రి కొట్టేస్తుంది. రాక్షసి అంటాడు కేదార్. అబ్బో చిలకలు ఇస్తానన్నాను అనుకున్నాను, కానీ నువ్వు రాక్షసి అన్నావు కదా అని సాగతీస్తూ ఉంటుంది జగదాత్రి. అవన్నీ మర్చిపోవాలి, తీసుకురాపో అని కేదార్ అంటుంటాడు. కేదార్ని రూమ్లోకి తోసేసి చిలకల కోసం వెళ్తుంది జగదాత్రి. కేదార్ జగదాత్రిల కోసం పాలలో మత్తుమందు కలుపుతున్న నిషి దగ్గరికి వచ్చి, యువరాజ్ ఈరోజు నీతో చిలకలు తినిపించుకోవాలనుంది అంటూ చిలకల ప్లేట్ని చూపిస్తూ ఉంటాడు యువరాజ్. అబ్బో తండ్రిని చూసి కొడుకు అని అంటూ ఒక్క నిమిషంలో సెకండ్ సెటప్ పెడతావా ఏంటి అని అడిగేస్తుంది. కోపంగా చూస్తాడు యువరాజ్. జోక్గా అన్నానులే, అవి పాలిచ్చేసి వస్తా అని అంటుంటుంది నిషి. ఇక చిలకల ప్లేట్తో పైకి వెళ్తున్న జగదాత్రికి నిషి ఎదురుపడి, జగదాత్రి అక్క పాలు అనగానే షాక్ అయి, కలలో ఉన్నానా నేను, నిద్రపోయానా అప్పుడే అని అంటూ ఉంటుంది జగదాత్రి. గట్టిగా గిల్లేసి పాల గ్లాస్ అందిస్తుంది నిషి. ఏదో నాకు హెల్ప్ చేసావని పాలు అందిస్తుంటే ఏంటి ఓవర్ యాక్షన్ అని నిషి అనగా, అబ్బో thank you అని పాల గ్లాస్ అందుకొని లోపలికి వెళ్తుంది జగదాత్రి. రూమ్లో కేదార్ కనిపించకపోవడంతో ఏంటి ఎక్కడా లేడు అనుకుంటూ ఉండగా రూమ్ డోర్ లాక్ చేసేస్తాడు కేదార్. జగదాత్రి చిలకలు అందిస్తూ ఉండగా కేదార్ తింటూ ఉంటాడు. ఆట పట్టిస్తూ ఉంటుంది జగదాత్రి. గట్టిగా వేలుని కొరికేస్తాడు కేదార్. ఆ తర్వాత కేదార్ అందిస్తూ ఉండగా దాత్రి కూడా వేలు కొరికేస్తుంది. పాలు కూడా సరిసగం తాగేస్తారు. పాలు తాగడంతో మైకంతో బెడ్ పైన పడిపోతారు జగదాత్రి కేదార్. మరోవైపు చిలకలాటని నిషి యువరాజ్ కూడా ఆడుకుంటారు. వాళ్ళు కూడా పడుకుంటారు. రాత్రిపూట అలారం రాగానే యువరాజ్ లేస్తాడు. లే నిషి అని అంటూ ఉండగా, కాసేపు పడుకోనివ్వు యువరాజ్ అని అంటూ ఉంటుంది నిషిక. సరే పడుకో, ఆ బాబు మన ఆస్తిని ఎత్తుకెళ్తాడు అనగానే బాబుని కిడ్నాప్ చేయాలి కదా అని దిక్కున లేచి కూర్చుంటుంది నిషిక. ఇద్దరూ కలిసి కిందికి వచ్చేసరికి వైజయంతి బయటికి వస్తూ ఉంటుంది. మిమ్మల్ని లేపడానికే వస్తున్నా అని అంటుండగా, మీరు ఇక్కడే ఉండండి, వాళ్ళు పడుకున్నారా చూసొస్తా అని యువరాజ్ అంటుండగా వాళ్ళు ఆదమర్చిపోయి పడుకున్నారు, నేను చూసొచ్చా అని వైజయంతి అంటూ ఉంటుంది. మెల్లిగా వెళ్ళి బాబుని ఎత్తుకోబోతూ ఉంటాడు యువరాజ్. కేర్మంటాడు బాబు. కౌశికి లేచి జో కొడుతూ ఉండగా బెడ్ పక్కన పడుకుంటాడు యువరాజ్. మళ్ళీ లేచి బాబుని ఎత్తుకొని, సారీరా, నా ఆస్తికి నువ్వు అడ్డం వస్తున్నావు, అందుకే మీ అమ్మని నీకు దూరం చేయాల్సి వస్తుంది అని అంటూ ఎత్తుకొని బయటికి వెళ్ళిపోయి, మీరు వెళ్ళి పడుకోండి, నేను వీడి సంగతి చూసొస్తా అని అంటూ కార్ స్టార్ట్ చేసి బాబుని పక్కనే సీట్లో కూర్చోబెట్టి కార్ పోనిస్తూ ఉంటాడు యువరాజ్. కార్ స్టార్ట్ అవ్వడం సౌండ్ విన్న జగదాత్రి పైకి వచ్చి లాన్లో నుంచి చూసి, ఇప్పుడు యువరాజ్ ఎక్కడికి వెళ్తున్నాడు అని అనుకొని మళ్ళీ వెళ్ళి మత్తుగా పడుకుంటుంది. తెల్లవారేసరికి కౌశికి పక్కన బాబు లేకపోయేసరికి కంగారుగా హాల్లోకి వచ్చి అందరికీ చెప్తూ ఉంటుంది, బాబు కనిపించట్లేదు అని ఏడుస్తూ ఉంటుంది కౌశికి. ఇక్కడే ఉంటాడమ్మా అని అంటూ ఉంటాడు సుధాకర్. ఇక అప్పుడే జాగింగ్ నుండి వచ్చినట్టు వస్తూ ఉంటాడు యువరాజ్. నాకు తెలుసక్క ఎక్కడున్నాడో, నువ్వు లేవకముందే బాబు ఏడిస్తే జగదాత్రి వాళ్ళు తీసుకెళ్లారేమో, మొన్న కూడా అలాగే చేశారని చెప్పావు కదా అని యువరాజ్ అంటూ ఉండగా, అమ్మయ్య అంతే అయి ఉంటుంది అని ఊపిరి పీల్చుకుంటుంది కౌశికి. అప్పుడే జగదాత్రి కేదార్లు కిందికి దిగి వస్తుండగా, మీ దగ్గరే బాబు ఉన్నాడు కదా, నాకు చాలా భయం వేసింది, అయినా మీరు ఇద్దరు వచ్చారంటే బాబు ఒక్కడే ఉన్నాడా, నేను వెళ్తాను అని కౌశికి వెళ్ళబోతుండగా, ఏంటి వదినా మా దగ్గర బాబు ఉండడం ఏంటి, రాత్రి వెళ్ళిన వాళ్ళం ఇప్పుడే వస్తున్నాం అని జగదాత్రి అంటుంటుంది. నీ దగ్గర బాబు లేడా అక్క అని కేదార్ అడగగానే లేడు అని అడ్డంగా కౌశికి తల ఊపుతుంది. ఇక జగదాత్రి షాక్ అవుతుంది. యువరాజ్ కుట్రని బయటపెట్టి కౌశికి బాబుని దగ్గర చేయగలుగుతుందా జగదాత్రి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.